హాయ్, అందరికీ నమస్కారం. ఒకసారి ఎవరో నన్ను అడిగారు యాపిల్ని తెలుగులో ఏమంటారు అని. నేను చెప్పలేను అనుకున్నారు. నేను చెప్పాను ఆన్సర్ సీమరేగు పండు అని. నేను చెప్పినా అదేంటి మేము ఎప్పుడూ వినలేదు అన్నారు. సరే, వాళ్ళకి తెలియదు కాబట్టి ఒప్పుకోలేక అలా అన్నారో, తెలుగులో ఒక పేరుంటుందన్న విషయాన్ని డైజెస్ట్ చేసుకోలేకపోయారో నాకు తెలియదు. అలాగే క్యారెట్ని కూడా హిందీలో వచ్చి గాజర్ అంటారు. మా అత్తమ్మ మాత్రం తెలుగులో గాజర్ గడ్డ అని చెప్తూ ఉంటారు. సరే, ఇండియాలో నేటివ్ పేర్లు అటు ఇటు మారుతాయి. ఈరోజు బీట్రూట్ వండుతుండగా నాకు డౌట్ వచ్చింది, ఈ బీట్రూట్కి కూడా తెలుగులో ఏమైనా పేరు ఉండొచ్చు కదా, నాకు తెలియదు అస్సలే. ఇంతకీ ఈ బీట్రూట్కి కూడా తెలుగులో ఏమైనా పేరు ఉందా లేదా మనమే కనిపెట్టాల్సి వస్తుందో కొంచెం ఆలోచించాల్సిన విషయమే. మీకు తెలిస్తే మాత్రం కామెంట్స్లో తప్పకుండా పెట్టండి. Thank you for watching. Okay, tata, bye bye. అలాగే కొత్త పేరు కనిపెట్టినా చెప్పండి.